హలో అండి, నమస్తే. One more blog friends. ఈరోజైతే ఒక నార్త్ ఫేసింగ్ న్యూ బిల్డింగ్ని మీకు పరిచయం చేస్తున్నాను. అది మీకు నేను ఫుల్ డీటెయిల్స్ చెప్తాను చూడండి. బిల్డింగ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. అవుట్లుక్ చూపిస్తున్నాను చూడండి. నార్త్ ఫేసింగ్ అండి, త్రీ బిహెచ్కే ఫ్రెండ్స్. ఇది నూట డెబ్బై ఐదు గజాలండి, డెబ్బై రెండు లక్షలు మాత్రమే ఫ్రెండ్స్. బిల్డింగ్ ఒకసారి చెక్అవుట్ చేసుకోండి, నేను డీటెయిల్స్ చెప్తా ఉంటాను. ఇది హాల్ అండి. ఇక్కడ టీవీ యూనిట్ కూడా ఇచ్చారు చూడండి. చూసారా, టీవీ యూనిట్ మనకి గ్రాండ్ welcome చెప్తుంది కదా, అంత బాగుంది బిల్డింగ్ అయితేనే. రెడీ టు మూవ్ ఫ్రెండ్స్, ఎక్కడ చిన్న వర్క్ కూడా లేదు.
త్రీ బిహెచ్కే. ఒకసారి బయట
బిల్డింగ్ చూస్తే మీరే అంటారనమాట.
Okay.
Ceiling work, cupboard works and flooring excellent colours అని చెప్పచ్చు friends. Three B H K with puja room కూడా ఉందండి. మీకు నార్త్ ఫేసింగ్ ఓకే అనుకుంటే ఫ్రెండ్స్ నెంబర్ స్క్రాల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ మేము మీకు ఫార్వర్డ్ చేస్తాము. అంతేకాకుండా ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా సైట్ కావాల్సిన, ఫ్లాట్ కావాల్సిన, విల్లాస్ కావాల్సిన మన దగ్గర అయితే ఉన్నాయండి, ఫోన్ చేయండి. అలాగే ఈ వీడియో మీరు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా షేర్ చేశారనుకోండి, వాళ్ళు కూడా హౌస్ కొనుక్కోవాలి అనుకుంటే వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుంది. వీడియో చాలామంది ఫ్రెండ్స్ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ఇది మంచి ఒక్క చిన్న లైక్ వల్ల మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, మీరు చూసుకోవచ్చు, మీ నైబర్స్ కూడా పంపుకోవచ్చు, తెలియని వాళ్ళకి ఎవరికైనా కూడా తెలుస్తుంది. అలాగే ఫ్రెండ్స్, మీ ప్రాపర్టీ కూడా సేల్ చేయాలన్నా కూడా చేస్తాము, మీరు ఫోన్ చేయండి. అలా ప్రమోషన్ చేయమన్నా కూడా ప్రమోషన్ చేస్తామండి. మీ ప్రాపర్టీ సేల్ చేయాలని మాకు ఫోన్ చేసి చెప్తే మేము వచ్చి వీడియో తీసుకుని మేము యూట్యూబ్లో పెట్టుకుంటామండి, ప్రమోషన్ అయితే చేస్తాము. ఇది పైన అటకలా ఇచ్చారనమాట, అది కూడా చూపిస్తున్నాను, సామాన్లు స్టోర్ చేసుకోవడానికి. ఇది వాష్రూమ్ అండి. అన్నీ కూడా బ్రాండెడ్ అయితే వాడారండి. సో అన్ని బిల్డింగ్లు బ్రాండెడ్ ఉంటాయి, కాదని నేను అనటలేదు.
ఇది ఫస్ట్ వన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది second one bedroom. First one bedroom వచ్చి పన్నెండు బై పదమూడు అండి. సెకండ్ బెడ్రూమ్ వచ్చి పదమూడు బై పద్నాలుగు అండి. థర్డ్ బెడ్రూమ్ వచ్చి పదిన్నర బై పదకొండున్నర అండి. చూసారు కదా, బిల్డింగ్ చాలా బాగుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్క ఫోన్ కాల్తో మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి ఫ్రెండ్స్. మీకు బిల్డింగ్ మొత్తం కబోర్డ్ అవి కూడా తీసి చూపిస్తున్నాను చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది మీకు ఒక ఐడియా వస్తుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా వీడియో మీరు ఫోన్లో చూడడం కాకుండా లైవ్లో చూసుకోండి, నచ్చితే పర్చేస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక గంట మీది కాదనుకుని మీరు లైఫ్ లాంగ్ ఉండే ఇంటి కోసం మీరు కేటాయించారనుకోండి, అది బాగుంటుందని నా ఒపీనియన్. ఇది డైనింగ్ ఏరియా అండి. గజాలు ఎక్కువ మూల మనకి చాలా బాగా వచ్చింది. టీవీ యూనిట్లోకి వచ్చాము. డైనింగ్ ఏరియా కూడా మీకు చూపిస్తాను చూడండి. మొత్తం ఒకసారి రౌండ్ చేస్తున్నాను చూడండి, బిల్డింగ్ ఎలా ఉంది ఏంటనేది. ఇది ఇది పూజా రూమ్ ఫ్రెండ్స్. ఈ పక్కనే మనకి పూజా రూమ్ కూడా ఇచ్చారు. ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్, చూసారు ఎంత లుక్ ఉందో కదా. ఇది దేవుడి కదండి. చూసారా కిచెన్ కూడా చాలా క్యూట్గా ఉంది కదా. ఇది టీవీ సారీ ఇది ఫ్రిడ్జ్ పాయింట్ అండి. ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి ఇది ఇక్కడ మనకు ఒక ప్లేస్ ఇచ్చారు. అట్లనే ఇక్కడ మనకి ఒక బెడ్రూమ్ త్రీ బిహెచ్కే అని చెప్పాను కదండి. ఇక్కడ ఒక వాష్ బేసిన్ కూడా మనకు ప్రొవైడ్ చేశారు.
రెడీ టు మూవ్ ఫ్రెండ్స్, ఎక్కడ చిన్న వర్క్ కూడా లేదు. చూడండి, చూస్తే మీరే అంటారు. వాటర్ కూడా బాగుంది ఫ్రెండ్స్. స్వీట్ వాటర్ టేస్ట్ చేశాను, బాగుంది వాటర్ కూడాని. అలాగే మీ నైబర్స్ కానీ మీ కొలీగ్స్ కానీ ఎవరైనా ప్రాపర్టీ సేల్ చేయాలని మీ వరకు వస్తే కనుక మేము చేస్తామని చెప్పండి, ప్రమోషన్ అయితే ఇస్తామండి. చూసారా ఫ్రెండ్స్, సీలింగ్ వర్క్ చాలా బాగుంది కదా. డోర్ కలర్స్, కబోర్డ్ కలర్స్ చాలా ఎక్సలెంట్ బిల్డింగ్ ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి. బాగుంది అనుకుంటే కనుక ఫోన్ చేయండి. అటువైపు కూడా చూపిస్తున్నాను, పెరటివైపు కూడా మీకు చూపిస్తున్నాను. అవుట్లుక్ ఒకసారి చూసుకోండి. చుట్టూ కూడా మనం తిరగచ్చు ఫ్రెండ్స్, బాగుంది. అంటే మరీ ఎక్కువ ఏం కాదు, ఒక మూడు అడుగులు అయితే మనకు చుట్టూ ఖాళీ వదిలారు, క్లీన్ చేసుకోవడం అది ఉంటుందని. చూసారు కదా. ఇటు ఈస్ట్ వస్తుందండి, అది నార్త్ వస్తుంది. ఈస్ట్ వైపు కూడా డోర్ ఉంది, కావాలంటే మీరు వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఈస్ట్ వైపు రెండు గుమ్మాలు ఇచ్చారండి. ఫ్రెండ్స్, వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక్క సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఇది మరి ఎంతోమందికి యూజ్ఫుల్ అవుతుంది ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక్క చిన్ని లైక్ చాలామందికి యూజ్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో లైక్ చేస్తారని నేను ఆశిస్తున్నాను.
ఇది వాటర్ ట్యాంక్ అండి. మేడ మీద కూడా చూపిస్తున్నాను కదా, వాటర్ ట్యాంక్ కూడా చూపిస్తున్నాను మీకు, చూసుకోండి. Okay friend, thanks for the watching. Bye bye, take care.